హాయ్ డియర్ ఫ్రెండ్స్ చూడండి ఈ లోడింగ్ ఎలా వేయాలి అనేది ఒక నైస్ లోడింగ్ ఎలా కుట్టాలనేది చాలా స్పష్టంగా ఈ వీడియోలో చూపిస్తాను వీడియో చివరి వరకు ఖచ్చితంగా చూడండి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఈ వర్క్ ఏంటంటే టైంతో సహా చెప్తాను పూర్తిగా ఈ వర్క్ వచ్చేటప్పటికి కేవలం ఒక్క రోజులో చేసేవచ్చు అంటే పది గంటల్లో ఈ వర్క్ అంతా కంప్లీట్ చేయవచ్చు చాలా తొందరగా అయిపోతుంది తొమ్మిది గంటల్లోనే అవైడ్ చేసేవచ్చు అనమాట ఈ వర్క్ అనేది అంత ఈజీ వర్క్ మై డియర్ ఫ్రెండ్స్ ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి ఇప్పుడు ఈ లోడింగ్ ఎలా కుట్టాలో ఆ వీడియోలోకి వెళ్తాం పూర్తిగా ఈ లోడింగ్ పూర్తిగా మీకు చెప్తాను ఎలా కుట్టాలి ఏంటనేది చాలా చక్కగా చూడండి ఇప్పుడు మీకు చూడండి డైరెక్ట్గా చూడండి ఒక స్టిచ్ అనేది పైకి వెళ్ళిపోవాలి వెళ్ళి రెండు కుట్లు కుట్టడమే కుట్టిన తర్వాత మళ్ళీ క్రాస్ అనేది ఒకటి చూడండి చూపిస్తున్నాను ఒకటి రెండు పైన రెండు కుట్లు మళ్ళీ కింద రెండు కుట్లు పైన రెండు కుట్లు కింద రెండు కుట్లు ఇలా రెండు రెండు కుట్లు అనేవి స్టిచ్చెస్ అనేవి పైన రెండు కుట్లు కింద రెండు కుట్లు ఇలాగే లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఈ రెండు కుట్లు రెండు కుట్లే దీనికి లోడింగ్ అనమాట నైఫ్ లోడింగ్ అనేది మళ్ళీ దానికి గ్యాప్ వస్తుంది దానికి అవుట్లైన్ కుట్టకపోతే అస్సలు వర్క్ బాగుండదు అవుట్లైన్ కూడా కుట్టాను చూడండి ఒకటి రెండు కుట్లు మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు ఇలా అనేది ఒకటి రెండు మళ్ళీ ఒకటి రెండు ఇలా ఒకటి రెండు ఇలా పైన రెండు కింద రెండు కుట్లు ఇలా కుట్టుకుంటూ ఇలా చక్కగా అవుట్లైన్ కుట్టాలి ఆ గ్యాప్ అనేది కవర్ అవ్వడానికి చూశారు కదా ఆ గ్యాప్ అనేది వస్తుంది ఆ గ్యాప్ని కవర్ చేయడం మాత్రమే ఆ అవుట్లైన్ అనేది కంపల్సరీగా కుట్టాలి మైడియర్ ఫ్రెండ్స్ ఇలా అనేది ఈ లోడింగ్ చక్కగా చేసుకోవచ్చు చాలా ఈజీ వర్క్ అనమాట ఎందుకంటే ఈ చిన్న వర్క్ కూడా నేను చూపించడానికి కారణం ఏంటంటే ఈ చూడండి ఒకటి రెండు చూడండి ఒకటి రెండు గుట్లు ఇలా మధ్యలో ఒక లైన్ వేసిన తర్వాత పైన రెండు కింద రెండు క్రాస్ క్రాస్ వర్క్లు అనమాట ఇదంతా చాలా ఈజీ వర్క్ మైడియర్ ఫ్రెండ్స్ మీరు చేయగలరు చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది వర్క్ కూడా నేను చెప్పాను కదా తొమ్మిది గంటల్లో బ్లౌజ్ మొత్తం అయిపోతుందని చెప్పి ఈ వర్క్ వచ్చేటప్పటికి మీరు రేట్ ఎంత తీసుకోవచ్చు అంటే పూర్తిగా చెప్తాను చూడండి ఇలా అనేది ముందు చేసుకున్న తర్వాత రెండు రెండు స్టిచ్చెస్ అనేవి కింద పైన ఇలా కుట్టుకున్న తర్వాత చూడండి అవుట్లైన్ అనేది కంపల్సరీగా కుట్టండి అవుట్లైన్ అంటే ఎలా అంటే చూడండి ఇలా ఒకటి రెండు చూడండి ఇప్పుడు చూపిస్తున్నాను అవుట్లైన్ అనేది కంపల్సరీగా ఆ గ్యాప్ అనేది ఫిల్లింగ్ అనేది చేయండి గ్యారంటీగా అయిపోయింది కదా ఇక్కడతో ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారు కదా ఇప్పుడు చూడండి ఈ వర్క్ ఎంత పడుతుంది ఎందుకంటే ఎంత తీసుకోవచ్చు అనేది కూడా మీకు స్పష్టంగా చెప్పేస్తాను చూడండి ఒకసారి ఈ వర్క్ ఎంత పడుతుందో రేట్తో సహా చెప్తాను జాగ్రత్తగా చూడండి చూడండి రేట్ ఎంత పడుతుందో చెప్తాను పూర్తిగా ఏంటంటే వర్క్ ఏదైతే మగ్గం వర్క్లో ప్రతిదీ కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అని తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మై డియర్ ఫ్రెండ్ వల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది పద్దెనిమిది వందలు తీసుకోవచ్చు రెండు వేలు కూడా తీసుకోవచ్చు చక్కగా రెండు వేలు తీసుకున్నప్పటికీ కూడా తొమ్మిది గంటల్లో వర్క్ అయిపోతుంది తొమ్మిది గంటల్లో ఈ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది మీరు ఇది పద్దెనిమిది వందల నుంచి రెండు వేలు ఖచ్చితంగా తీసుకోవచ్చు ఈ మీకు తొమ్మిది గంటల్లో ఒక వర్కర్ చేస్తే ఫోన్లు మేము స్లోగానే చేసామనుకోండి మనకి పదకొండు గంటలు పడుతుంది అంటే మీకు ఎంత మిగులుతుంది అనేది మీరు చూసుకోండి మెటీరియల్ మాత్రం కేవలం నూట యాభై రూపాయల మెటీరియల్ మాత్రమే పడుతుంది అర్థం చేసుకోండి చూడండి పూసలు మొత్తం కుట్టడానికి కేవలం ఐదు గంటలు వర్క్ పడుతుంది నాలుగు గంటలు లోడింగ్ పడుతుంది అనమాట ముందు పూసలు అనేవి వేసేసిన తర్వాత తర్వాత అనేది లోడింగ్ వేస్తాం అనమాట చూసారు కదా ఇంత టైం అనేది పడుతుంది మీకు పూర్తిగా చెప్పడానికి వీడియో చేయడానికి కారణం ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ ని ఫ్రీగా చూడొచ్చు ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను ఫ్రెండ్స్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్ అన్ని మోడల్స్ మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్క్లు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం ఓన్గా డిజైన్ గీసుకోవడం ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం అది దాంతోపాటు కట్ వర్క్ అని ప్యాచ్ వర్క్ అని ఫరీషా వర్క్ అని పేష్ని వర్క్ అని దాంతోపాటు మగ్గం వర్క్లో ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటకు వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు ఇంట్లోని కూర్చొని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు మరి ఆన్లైన్ అంటే వస్తుందా మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది ఫ్రీ మగ్గం క్లాసెస్ ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి ఎన్ని రకాలుగా ఉంటుంది ఎలా ఉంటుంది ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్క్లు మీరు చూడొచ్చు వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడవచ్చు అలాగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినవచ్చు మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను జాగ్రత్తగా వినండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాప్ే వస్తుంది స్టార్టింగ్ మన యాప్ే వస్తుంది ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్ దీన్ని ఓపెన్ చేయండి ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ అని అడిగిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి మీరు రిజిస్టర్ అవ్వాలి ఫస్ట్ది ఇది అవ్వాలి రిజిస్టర్ అవ్వాలి రిజిస్టర్ రిజిస్టర్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్ చూడండి మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా కోర్సెస్ దీని మీద నొక్కండి నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్ దీని మధ్యలో అది నొక్కండి నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన ఓవర్ వ్యూ రైట్ సైడ్ కంటెంట్ అని ఉంది కంటెంట్ నొక్కండి రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్ ఫ్రీ సారీ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ దీని మీద నొక్కండి ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి వరుసని మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి ఇక్కడ ఫ్రీ మగ్గన్ క్లాసెస్ ఉంటాయి దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్ ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి ఇవి కూడా చూడండి ఖచ్చితంగా ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి మిగతాదంతా కూడా లాక్ లాక్ అయి ఉంటుందన్నమాట ఓకేనా ఇదంతా చూశారు మీకు నచ్చింది లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి ఎందుకంటే ఇవి అనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి మీరు ఏం అడగాలనుకుంటున్నారు ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థం అవుతుంది అనమాట సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అనమాట మీరు కోర్స్ తీసుకోవాలనుకున్న లేదు మీకేమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్